పెన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ పదకొండవ బ్రాంచ్ ను ఈ రోజు చైర్మన్ రాకేష్ అలమంద మరియు సిబ్బంది చంద్రశేఖర్ రామారావుతో కలిసి ప్రారంభించడం జరిగింది మహిళలు పరిశ్రమలు స్థాపించి ఉపాధిలో ముందుకు వెళ్లాలని ప్రాధాన్యమిస్తూ ఆర్బీఐ గైడెన్స్ పాటిస్తూ సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలకు అతి తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చి ప్రోత్సహిస్తూ ఆ సంస్థ ముందుకెళ్తుందని గట్కేసర్ సమీపంలోని సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అతి తక్కువ వడ్డీకి రుణాలు పొందాలని తిరిగి చెల్లించి వారి అభివృద్దికి మరియు సంస్థ అభివృద్దికి సహకరించాలని సంస్థ చైర్మన్ రాకేష్ ప్రజలని కోరారు మేము హైదరాబాద్లో ఇది మా రెండవ శాఖ మేము రెండు వేల పద రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుంచి ఫుల్ ఎక్స్పాన్షన్లో ఉన్నాం అందులో భాగంగా ఆంధ్ర తెలంగాణ తమిళనాడులో మా శాఖలో విస్తరించి ఉన్నాయి అంతేకాకుండా తమిళనాడులో తిరువనామలలో కూడా మా శాఖ రాబోతోంది మేము మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రీనర్స్ రుణాలు ఇవ్వాలనే ముఖ్య లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం అందులోను ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ని ఎంకరేజ్ చేయాలనేటటువంటి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం ఈ లక్ష్యానికి అనుగుణంగానే మా స్టాఫ్ మరియు మా హెడ్స్ అందరూ కూడా మా యొక్క ఫిలాసఫీని మా కోర్ వాల్యూస్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు అందులో భాగంగానే ఈ గటికేశ్వరిలో బ్రాంచ్ ఓపెన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ముప్పై కిలోమీటర్ రేడియస్లో ఉన్నటువంటి ఎవరికైతే ప్రైవేట్ ఫైనాన్షియల్స్కి వాళ్ళ చేతుల్లో ఇబ్బంది పడకుండా ఉండటం కోసం అని చెప్పి మేము వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఈ ఎన్బిఎఫ్సి ద్వారా రుణాలని అతి తక్కువ వడ్డీకి అందించి వాళ్ళ అభివృద్ధి క్యాపిటల్ని అతి తక్కువ వడ్డీకి అందించడం ద్వారా వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు తోడ్పాటు అందించాలని అంతేకాకుండా ఈ రోజున భారతదేశంలో ఎంటర్ప్రీనర్షిప్ అనేది ఎంకరేజ్ చేయాలనేటటువంటి మన దేశ నాయకుల యొక్క లక్ష్యాలని భారతదేశం ఫైట్ ఇండియన్ అకాడమీ అవ్వాలనేటటువంటి ఒక ముందుకు పోతున్నటువంటి దృశ్యా మేము కూడా దానికి అనుగుణంగా మా ఆర్గనైజేషన్ కూడా అలైన్ చేస్తూ మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఈ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా ఆత్మీయులైనటువంటి మా సాంశివరాజు గారికి హెడ్ అయినటువంటి చంద్రశేఖర్ గారికి మా లోనింగ్ డిపార్ట్మెంట్ హెడ్ అయినటువంటి రామారావు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం మా డైరెక్టర్ గారు శ్రీ రాకేష్ అల్మంద గారి ఆలోచనకు అనుగుణంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి గైడ్లైన్స్ని పాటిస్తూ మేము మా పిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా ఎంఎస్ఎంఈ ఎవరైతే స్మాల్ అండ్ మీడియం వ్యాపారస్తులు ఉన్నారో దానిలో కూడా మహిళలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని స్వశక్తిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వ్యాపారాలు చేసుకొని అభివృద్ధి చెందుతూ వారింట్లో కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ వాళ్ళు అందించి వాళ్ళు వ్యాపారంలో రాణిస్తూ అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో కొత్తగా మేము తయారు చేసినటువంటి జాయింట్ లైబిలిటీ గ్రూప్స్ పర్ ఉమెన్స్ కోసం తయారు చేసి ఆర్బీఐ గైడ్లైన్స్కి అనుసంధానంగా వాళ్ళు ఇచ్చినటువంటి పర్టికులర్స్ సిబిల్ ఏదైతే బిజినెస్లో ఉన్నటువంటి ని వాళ్ళందరూ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ కొత్త ప్రోడక్ట్ రెడీ చేసి మన ఫిన్వేస్కో ద్వారా ఎవరైతే మహిళలు వ్యాపారం ఉన్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్త మేము ప్రజెంట్ తెలంగాణలో రంగారెడ్డి డిస్టిక్లో గట్కేసర్లో నూతన బ్రాంచ్ని ఈరోజు ఓపెన్ చేశాము ఇక్కడ నుంచి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఎవరైతే వ్యాపారస్తులు మధ్య తరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సర్వీస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము మా డైరెక్టర్ గారు రాకేష్ గారు చెప్పినట్టుగా మేము తమిళనాడు పాండిచ్చేరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముందు ముందు పాన్ ఇండియాలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో పనిచేయడానికి ఒక మంచి ప్రణాళికతో సీనియర్ టీంతో మంచి ఎంప్లాయీస్తో మేమందరం రెడీగా ఉన్నాము మీకు సర్వీస్ చేయడానికి మీరందరూ కూడా మా అవకాశాలను సద్వినియోగం చేసుకొని రుణాలు పొంది తిరిగి సక్రమంగా చెల్లిస్తూ మీ అభివృద్ధికి దాంతోపాటు ఆర్గనైజేషన్ అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను నమస్తే